ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మన జీవితంలో మనం జీవించినంత కాలం కొంతమంది మీద మనసు పెట్టుకుంటాం. ఉదాహరణకు నా కొడుకులు ఉన్నారండి, వాళ్ళు ఉద్యోగాలు వ్యవసాయాలు చేస్తారు. వాళ్ళ మీద మనసు ఉంచి నీకు వాళ్ళ మీద ఆధారంగా మనసును మోపుకుని నడుస్తాం. నాకు ఒక వ్యాపారం ఉందండి, దాని మీద మనసు పెట్టుకున్నాను. నాకు కొంచెం వెనక ఆస్తులు ఉన్నాయండి అంటే నీ జీవితంలో నీ క్షేమం, నీ దీవెన, నీకు ఒక ధైర్యం అన్నీ నీకున్న దాని మీద మనసు పెట్టుకోవడం వల్ల అలా కనిపెట్టుకుని కొన్నిసార్లు ఇబ్బంది పడతారు. ఆస్తి ఏమో అరిగిపోతుంది, కొడుకులేమో కనుమరుగవుతున్నారు. నాకు ఫలానా వ్యాపారం ఉందంటే దివాళా బోర్డు కనపడుతుంది. ఇవన్నీ జరుగుతాయి, అందరికీ జరగాలని నేను అంటున్నాను. అలా జరగడం గమనిస్తున్నాగా. మరి అలాంటప్పుడు నీకు ప్రాణ ఆత్మదేహాలకి నెమ్మది, నీ కుటుంబానికి సౌఖ్యం, ప్రార్థనలో పెంచబడి దీవెనకరంగా నీవు కొనసాగాలి అంటే నువ్వు దేని మీద మనసు ఉంచితే అది నీకు దీవెనకరంగా మారుతుంది. చదవండి హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము మొదటి వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది: యేసు మీద లక్ష్యముంచుడి, యేసు మీద గురి నిలుపుడి. ఎంత బాగుందండి. నీవు వీటన్నిటి మీద గురి నిలిపితే తరుగు మెరుగు జరుగుద్ది. కొన్నిసార్లు కృంగటం ఉంటుంది, ఓడిపోవటం ఉంటుంది. కానీ నీ సృష్టికర్త ఉన్నాడే, మాటిచ్చి నడిపించేవాడు, క్షేమాన్ని కలుగజేసేవాడు, నీకు నెమ్మదిని ప్రసాదించగలిగిన వాడు. ఆయన మీద నీవు మనసు పెట్టుకుండి. ఎవరాయన? జీవాధిపతి. ఆయన ఎవరు? స్వస్థపరిచేవాడు. ఆయన ఎవరు? గుప్పిలు విప్పి కోరిక తీర్చేవాడు. ఆయన ఎవరు? నీ బలహీనతల్లో శక్తినిచ్చి జయమిచ్చేవాడు. అందరూ దూరమైపోయినా ఆదుకునే నాదుడు ఆయనే. గుంటలో పడినప్పుడు అందరూ చూసి దాటి వెళుతూ అయ్యో అనవచ్చు, కానీ ఆయన తనకు తానుగా నీ దగ్గరకు వచ్చి పడిన గుంటలోంచి లేపి నిన్ను నిలబెట్టి ఆదుకునే దేవుడు ఆయనే. మరి ఇప్పుడు ఆయన మీద నువ్వు దృష్టి నిలిపితే, ఆయన మీద నువ్వు లక్ష్యం ఉంచితే, ఆయన మాట మీద నీవు ఆనుకుంటే జీవితం ఎంత బాగుంటుంది. కొన్నిసార్లు రాజులు సహితం తన సైన్యం మీద ఆనుకుని మంచి సైన్యం యుద్ధం చేయగలమంటూ వాళ్ళు యుద్ధానికి వెళ్ళి అపజయం పాలై పారిపోయించిన సంఘటనలు బైబిల్లో ఉన్నాయి. ఆ జనాంగం సిగ్గుపడుతూ వచ్చారుగా. ఎందుకు ఈ మాట నేను మీ జ్ఞాపకం చేస్తున్నాను అంటే, మనం గురి నిలిపేది శాశ్వతమైన దాని మీద, అశాశ్వతమైన దాని మీద? బాగా ఆలకించండి. మనం గురి నిలిపేది అది శాశ్వతంగా ఉంటుందా, మధ్యలో అయిపోతుందా? ఈ మాట విన్నాకైనా శాశ్వతంగా ఉండేవాడు దేవుడు. ఆయన కృప శాశ్వతం, ఆయన దీవెన ఆశీర్వాదం శాశ్వతం, ఆయన వాక్కు శాశ్వతం, ఆయన నిరంతరం జీవించేవాడు. ఆయన మీద దృష్టి నిలిపితే నీ వ్యక్తిగత జీవితంలో ఏ ఇరుకు కానీ, ఇబ్బంది కానీ, సమస్యలు కానీ రావు. కారణం ఏంటంటే నేను శాశ్వతంగా ఉండేవాడు. ఆయన బాహు కొన్నిసార్లు దగ్గరకు వచ్చి నిన్ను ముట్టి గుప్పిలు విప్పి కార్యం చేసి వెనక వెళ్ళిపోయేది కాదు. కొన్నిసార్లు ఆయన చెయ్య నేను అక్కడ వరకు చాపలేను, నా చేయి కురసగా ఉంది అనలేడు ఆయన. అంటే ఆయన ఎన్ని కార్యాలైనా చేయడానికి సరిపోయినవాడు. శవాన్ని సజీవుడిగా లేపాడు. ఒక పాపి నరకానికి వెళుతుంటే యేసు తన రక్తాన్ని కార్చి ఆ నమ్మిన అతగాడికి నరకం నుంచి, పాపం నుంచి విడుదల చేశాడు. మరి అట్టివాని మీద నువ్వు దృష్టి నిలిపితే, ఆయన ఇంకో మాట చెప్పని ఆయన గురించి, ఆయన కంటికి రెప్పగా కాపాడగలిగిన వాడు. బైబిల్లో ఉంది, నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అని. మరి నీవు నిద్రపోయినా నిద్రపోలేదుగా, నిన్ను కాపాడుతున్నాడు కదా. ఆయన మీద లక్ష్యం ఉంచితే నీ వ్యక్తిగత జీవితంలోకి నేను నడవలేను, చదవలేను, వెళ్ళలేను, చేయలేను, ఈ కాపురం నా వల్ల కాదు, ఇక నాకు ఆధారం లేదు అనుకుంటున్నావుగా. ఆయన మీద లక్ష్యం ఉంచితే ఆయన అంటాడు, నేను సమర్థుడను, మార్పులేని వ్యక్తిని, నీ విషయంలో నేను సహాయం చేసి నడిపిస్తాను. ఎంత బాగుంది ఈ మాట. ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా ఆయన వైపు తిరిగి ఆయన మీద, ఆయన సన్నిధి మీద, ఆయన వాక్యం మీద, ఆయన మందిరం మీద నీవు నమ్మకం నిలిపి ఆయన వైపు చూడగలిగితే మరింత దీవెనను కలగబోతున్నాయి. పరిశుద్ధుడును ప్రేమామడి నా ప్రభు వందనాలయ. మనుషులు నమ్ముకుని, స్థలాలు పొలాలు నమ్ముకుని, ఓపికను నమ్ముకుని నాశనమయ్యే గుంపులో కాకుండానట్లుగా కుటుంబాల క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. దీవించండి, ఆశీర్వదించండి, క్షేమాన్ని కలుగ చేయండి, మహిమ చేత వారిని నింపండి. నీవు తోడుగా ఉండి నడిపించి పిల్లల కొరకు చదువులు, ఉద్యోగ, వివాహాలు, అలాగే జరగవలసిన ఇంట్లో శుభకార్యాలు, నోటి నిండా నవ్వుండే పని, పిల్లల యొక్క జ్ఞానాత్మ కొరకును, అనారోగ్యం ఉన్న వారికి ఆరోగ్యం కలుగునట్లుగాను, కష్టార్జితాన్ని, వ్యాపార వ్యవసాయ ఉద్యోగాలను దీవించండి. చెదిరిపోయిన కుటుంబాలు కట్టండి, చతికిలబడిన వాడిని లేపండి, ప్రార్థనలో నడిపించండి, కంచివేసి కాపాడండి, రక్షణ భాగ్యంతో నడిపించి మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.